ప్రజల రాజ్యాంగ హక్కులను భంగపరిచే విధంగా గత ప్రభుత్వం చేసిన ఆంధ్రప్రదేశ్ భూ యజమాన హక్కు చట్టాన్ని రద్దు చేస్తూ ఆంధ్రప్రదేశ్ నూతన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సంతకం చేయడం పట్ల కుప్పం న్యాయవాద సంఘం హర్షం వ్యక్తం చేసింది. ఈ మేరకు కుప్పం న్యాయవాదుల సంఘం తరపున కుప్పం బస్టాండ్ సమీపంలో గల ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నారా చంద్రబాబు నాయుడు చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా కుప్పం న్యాయవాదులు మాట్లాడుతూ భూ యాజమాన్య హక్కు చట్టం రద్దు చేయమని రాష్ట్ర వ్యాప్తంగా న్యాయవాదులు 100 రోజులకు పైగా ఉద్యమం చేపట్టామని, నూతన ప్రభుత్వంలో సదరు ప్రజావిరుద్ధమైన చట్టాన్ని రద్దు చేయడం చాలా హర్షణీయమని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కుప్పం న్యాయవాదులు శ్రీకాంత్, వాసు, నాగరాజు, హరి, అమర్ మరియు ఉదయ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి కానీ, అలాగే పవన్ కళ్యాణ్ గారి దృష్టికి వాళ్ళ దృష్టికి మా న్యాయవాద మిత్రులు తీసుకువెళ్ళగా, వాళ్ళు దీన్ని కూలంకుషంగా చర్చించి దీని అవకతవకల గురించి న్యాయ నిపుణులతో విస్తృత చర్చలు జరిపి ఇది లోపభూయిష్టంగా ఉందా లేదా అని వాళ్ళు కన్సల్ట్ చేసుకున్న తర్వాత ఇది లోపభూయిష్టంగా ఉంది అని చెప్పి వాళ్ళకున్న సుదీర్ఘ రాజకీయ అనుభవంతో ఇది లోపభూయిష్టంగా ఉంది, ఇది కానీ ఇంప్లిమెంట్ చేస్తే సగటు ప్రజలు, చిన్న సన్నకారు రైతులు, ఏమాత్రము చట్టాలపైన అవగాహన లేని ఒక రెవెన్యూ డిపార్ట్మెంట్ మీద రెవెన్యూ డిపార్ట్మెంట్ న్యాయ నిర్ణయం చేసే అధికారాన్ని కట్టబెట్టడము, కోర్టును నిర్వీర్యం చేయడము జరుగుతూ ఉంది. ఈ విధంగా పోతే సగటు ప్రజలకి రెవెన్యూ వ్యవస్థలో న్యాయం జరగదని, ఆ రెవెన్యూ వ్యవస్థల దగ్గర పోయి రైతు న్యాయం పొందలేడని, ఒకవేళ అట్లా పొందేటప్పటికి పొందే ప్రయత్నం చేసినప్పటికీ కూడా అప్పటి గవర్నమెంట్ ఏది ఉంటే అది వాళ్ళ చేతుల్లో ఈ రెవెన్యూ అధికారులు వాళ్ళ చెప్పు చేతుల్లో ఉండాలి కాబట్టి దాని మీద వాళ్ళకి ఏమాత్రం న్యాయం జరగదని, ఇలా దీని మీద అప్పలేట్ అధికారులు ఇక్కడ నుండి చిత్తూరు, చిత్తూరు నుండి ల్యాండ్ ట్రిబ్యునల్ విజయవాడ, అక్కడ నుండి నేరుగా హైకోర్టుకే ఇట్లా అప్పలేట్ అథారిటీలు అప్పలేట్ అధికారాలు మొత్తము కూడా హైకోర్టుకో లేదు రెవెన్యూ ల్యాండ్ ట్రిబ్యునల్కి కట్టబెట్టడం వల్ల సగటు సామాన్య చిన్న సన్నకారు రైతులు ఎకరా, 2 ఎకరాలు, అర్ధ ఎకరా పొలం పెట్టుకున్న వాళ్ళు ఎవరు కూడా హైకోర్టు వరకు తలుపు తట్టడం అనేది అసాధ్యము. అలాంటి పరిస్థితి వచ్చినప్పుడు వాళ్ళు ల్యాండ్ వదులుకోవాల్సింది అంట, వాళ్ళ భూమి మీద ఉండే హక్కుని వదులుకోవాల్సి పట్టే ఆ సిచ్యువేషన్ వస్తుందని గ్రహించిన నారా చంద్రబాబు నాయుడు గారు దీన్ని వాళ్ళ మేనిఫెస్టోలో సెకండ్ ప్రయారిటీ కింద పెట్టుకొని ప్రజలకి విస్తృతంగా దీని మీద అవగాహన కల్పిస్తూ వాళ్ళు ఎక్కడైతే మీటింగ్లు పెట్టుకుంటూ ఈ ఎలక్షన్ క్యాంపెయిన్ లో దీన్ని విస్తృతంగా తీసుకుపోయి ఇది కానీ land titling act ఇంప్లిమెంట్ అవుతే సగటు ప్రజలకు ఇబ్బంది వస్తుంది, దీన్ని ఈ యాక్ట్ ని రద్దు చేస్తాను నేను వస్తే అని చెప్పి సెకండ్ ప్రయారిటీ కింద పెట్టినారు. అదేవిధంగా పబ్లిక్ కూడా క్లియర్ మ్యాండేట్ ఇచ్చినారు ప్రజలు. మేము ఇన్ని రకాలుగా నిరసనలు తెలిపి ప్రజలకి వ్యక్తం తెలియపరిచే ప్రయత్నం చేసినప్పటికీ లాయర్లు చేసింది అక్కడికి రీచ్ కాలేదు పబ్లిక్. కానీ ఒక రాజకీయ నాయకులు దీన్ని విస్తృతంగా తీసుకువెళ్ళి ప్రజల మధ్యలో తీసుకువెళ్ళి ప్రజలకి అర్థమయ్యే విధంగా చెప్పగానే వాళ్ళకి బోధపడింది. ప్రజలకి అప్పుడు తెలిసింది land titling act ఇంప్లిమెంట్ అవుతే మన ఆస్తికి ఖచ్చితంగా హక్కులకి నష్టం వాటిల్లుతుందని. దాని పర్యవసానమే ఈ రోజు క్లియర్ మ్యాండేట్ ఇచ్చినారు. ఆ మ్యాండేట్ వచ్చిన తర్వాత గౌరవ అప్పటి మాజీ ముఖ్యమంత్రులు, ఇప్పుడు ప్రస్తుత ముఖ్యమంత్రులైన నారా చంద్రబాబు నాయుడు గారు మాట ప్రకారం ఇచ్చిన ప్రయారిటీ కింద, సెకండ్ ప్రయారిటీ కింద దీని చట్టాన్ని రద్దు చేస్తూ సంతకం పెట్టడం చాలా హర్షణీయము. ఇందుకు గాను నేను యావత్ కుప్పం ప్రజానీకం తరఫున యావత్ అడ్వకేట్స్ ఎవరైతే లాయర్లు ఉన్నారో యావత్ ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద 5 నెలలు తమ విధులను వదులుకొని ఈ నిరసనలు తెలిపి వాళ్ళ సంపాదన వదులుకొని నిరసన తరఫున యావత్ న్యాయవాద మిత్రులకును ఇతరుల తరఫున, అదేవిధంగా మా కుప్పం బార్ అసోసియేషన్ అందరూ సభ్యుల తరఫున నారా చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ.